Hi friends, welcome to Mahika Truths.
November నెలలో ఈ రాసుల వారికి తిరుగులేదు. రాజుల్లా బతుకుతారు. జ్యోతిష పరంగా November నెలకు చాలా ప్రత్యేకత ఉంది. ఈ మాసంలో జరిగే గ్రహాల మార్పు వల్ల పన్నెండు రాసుల వారు ఏదో ఒక విధంగా ప్రభావితమవుతారు. ఈ మాసంలో శుక్రుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశిస్తాడు. దానితో పాటు శని సంచారం ఉంటుంది. దీనితో పాటు November నెలలో చంద్రుడు శశ రాజయోగం, నీచభంగం, నవపంచం, ధనలక్ష్మి, లక్ష్మీనారాయణుడు, బుధాదిత్య రాజయోగంతో ఏదో ఒక గ్రహంతో సఖ్యతగా ఉంటాడు. దీనివల్ల గజకేసరి, మహాలక్ష్మి, విష, గ్రహణం వంటి యోగాలు ఉంటాయి. నవంబర్లో గ్రహాలు, రాసుల స్థానం చాలా మారుతోంది. అటువంటి పరిస్థితిలో పన్నెండు రాశిచక్ర గుర్తుల జీవితం ఒక విధంగా లేదా మరొక విధంగా ప్రభావితమవుతుంది. కానీ November నెల నాలుగు రాసుల వారికి చాలా అదృష్టమని రుజువు చేస్తుంది. ఇంతకీ ఈ అదృష్టవంతులు ఎవరో తెలుసుకుందాం. వృషభం. వృషభ రాశి వారికి November నెల చాలా ప్రత్యేకం కానుంది. మీరు మీ కెరీర్లో చాలా ప్రయోజనం పొందబోతున్నారు. మీరు మీ పనిలో కష్టపడి పనిచేస్తారు. మీరు ఫలితాన్ని పొందుతారు. వ్యాపారం చాలా బాగుంటుంది. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడం లాభదాయకంగా ఉంటుంది. November నెలలో మీ ఆర్థిక పరిస్థితి సాధారణంగా ఉంటుంది. దీనితో పాటు విద్యార్థులకు ఈ మాసం చాలా బాగుంటుంది. మీరు ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే అవకాశం కూడా లభిస్తుంది. ఈ రాశి వారు అతనితో ప్రేమ వివాహం కూడా చేసుకోవచ్చు. కన్యరాశి. ఈ రాశి వారికి November నెల చాలా ప్రత్యేకమైనది. ఈ రాశికి చెందిన వారు ఉద్యోగ, వ్యాపారాలలో చాలా లాభాలు, పురోగతిని పొందుతారు. ఊహించని ఆర్థిక లాభాలు రావచ్చు. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఇది కుటుంబంలో చాలా కాలంగా ఉన్న సమస్యలను పరిష్కరించగలదు. జీవితంలో సంతోషంగా ఉండాలంటే మీరు కుటుంబ సభ్యులతో మంచి సమయం గడుపుతారు. ఆరోగ్యం పట్ల పూర్తి శ్రద్ధ వహించండి. మారుతున్న వాతావరణం కొన్ని ఆరోగ్య సంబంధిత సమస్యలను కలిగిస్తుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి November నెల చాలా ప్రత్యేకం కానుంది. ఈ రాశి వారి జీవితంలో చాలా సంతోషాలు వస్తాయి. మీ జీవితంలో చాలా కాలంగా ఉన్న సమస్యలు ఇప్పుడు ముగియవచ్చు. దీంతో పాటు కుటుంబంలో ఆనందం నింపే అవకాశం ఉంది. ప్రేమ జీవితం కూడా బాగుంటుంది. దీంతో పాటు ఆరోగ్యం కూడా బాగుంటుంది. అనుకోని ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఉంది. గురువు అనుగ్రహంతో చాలా సంతోషాలు మీ జీవితంలో తట్టవచ్చు. ధనుస్సు రాశి. ఈ రాశి వారికి November నెల చాలా మంచిది. మీరు ఉద్యోగంలో చాలా లాభపడతారు. ఒక ప్రాజెక్టుకు సంబంధించి విదేశాలకు వెళ్లే అవకాశం మీకు లభిస్తుంది. ఆర్థిక స్థితి పరంగా ఖర్చులు కొద్దిగా పెరగవచ్చు. కానీ మీకు ఆర్థిక లాభాలు కూడా ఉన్నాయి. Thank you for watching.